Guntur city market shop number 11 అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 11 ఉంటుంది, పైన 11, 13, 14 ఉంటాయి. సో మొత్తం అన్ని 4 షాప్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో 4 షాప్స్లో సిల్క్ శారీస్ 100 రూపాయల శారీస్ నుంచి మన దగ్గర 2500 దాకా అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
సో రిటైల్ అయితే పెడుతూ ఉంటాం అనమాట వీడియోస్. ఎవరైనా నచ్చితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి.
ఓకే. హ్మ్.
లేదు పెట్టుబడికి ఒక 100 చీర కావాలి, అమ్ముకోవడానికి కావాలి అంటే నేను చెప్పే రిటైల్ రేట్ కన్నా కూడా హోల్సేల్ రేట్ సపరేట్ ఉంటుంది.
హ్మ్.
ఇది ఆఫర్ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్స్ ఇస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
సో అలా కావాలనుకున్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
మెయిన్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా హోల్సేల్
అయ్యప్ప హోల్సేల్ అని హోల్సేలర్స్కి అయితే ఒక ఛానల్ ఉంది. MMV sarees అయితే మీకు రీటైల్ వీడియోస్ అన్నీ వస్తాయి.
ఉన్నాయన్నమాట,
రీటైల్లో చూపించింది మీకు ఏది కావాలన్నా కూడా హోల్సేల్లో అయితే దొరుకుతుంది.
అవైలబుల్.
సో వీడియోస్ అయితే ఎవరు స్కిప్ చేయకండి. ప్రతిరోజు మంచి మంచి ఆఫర్స్ వస్తాయి.
ఇది ప్యూర్ కాటన్ అండి, క్లాసిక్ కాటన్, లద్దీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
హ్మ్. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మీకు.
బాక్స్ వస్తుంది. బాక్స్ బాక్స్ తీసుకుంటే సపరేట్ ఉంటుంది రేటు.
హ్మ్.
శారీ వైజ్ కావాలనుకుంటే కనుక శారీ వైజ్ చూపిస్తాను.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ ఒక శారీ ఓపెన్ చేస్తే ఇవన్నీ డిజైనర్ వేర్ అనమాట. మనకి మీనా ఎట్లాగో లబ్ధి కూడా అలానే ఉంటుంది.
హ్మ్.
Pure Light weight ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది.
okay.
బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది, మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
హ్మ్.
పళ్ళు అనమాట. శారీ వైజ్ మొత్తం ఇలా ఉంటుంది. వీటిల్లో డిజైనర్ వేర్గా సూపర్ ఉంటాయండి. క్వాలిటీ కానీ హెవీ హెవీగా ఉంటాయి.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ చూపించాను కదా,
ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి డైలీ వేర్కైనా కూడా.
హ్మ్.
క్వాలిటీ వైజ్ రేట్ ఉంటుందండి. సో దాన్ని బట్టి మీరు ఫిక్స్ చేసుకోండి.
హ్మ్.
ఇది వచ్చేపాటికి 2 శారీస్ ఆఫర్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను.
2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ కూడా ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను.
కాకపోతే షిప్పింగ్ అయితే మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది.
అది ఇలా ఫోటో ఫ్రేమేనండి, సేమ్ కట్టిన శారీస్ వస్తాయి.
ఓకే.
ప్యూర్ కాటన్ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది.
హ్మ్.
మీనాకి పోటీ అండి, మీనా క్వాలిటీకి పోటీ ఉంటుంది.
Okay. హ్మ్.
మీనా 750, 800 పెట్టుకుంటే ఇవి రెండు చీరలు 1200 ఫ్రీ షిప్పింగ్, 1199, 1199 రూపాయలు.
Okay.
రెండు Saris free shipping ఇస్తాం.
Free shipping.
కానీ ఎనీ 2 తీసుకోవాలి, ఎనీ 2 కొనాల్సిందే.
Super offer. Any 2
రెండు చీరలు కొంటేనే ఇస్తామన్నమాట ఫ్రీ షిప్పింగ్ అన్నది.
free shipping. సింగిల్ కూడా ఇస్తారు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది సింగిల్ తీసుకుంటే.
ఎక్స్ట్రా పడుతుంది. చూడండి ఇది ఎంత బాగుందో, మన హ్యాండ్ వర్క్ లా ఉంటుంది.
సో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. హ్మ్.
కానీ ఇది ప్రింట్స్ వీవింగ్లో డిజైన్స్, హ్యాండ్ ప్రింట్స్ లా ఉంటాయి.
ఓకే.
చూడడానికి రిచ్ లుక్ ఉంటుంది.
హ్మ్.
కలర్స్ చూడండి సూపర్ ఉంటాయి. 90% సింగిల్స్ వస్తాయి, ఎక్కడో ఒకటే మ్యాచింగ్ వస్తాయి.
హ్మ్.
కలర్స్ చూడండి, బాక్స్కి వచ్చేపాటికి 15 పీసులు వస్తాయి. నార్మల్గా అయితే 12 వస్తాయి, కానీ ఇది లక్కీ బ్రాండ్ కాబట్టి 15 పీసులు దింపుతాడు వీడు.
బాక్స్కి వచ్చేప్పటికి 15. హ్మ్. ఓకే.
డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఏది కూడా మ్యాచ్ అవ్వదు.
హ్మ్.
సూపర్ కలెక్షన్ ఉంటుంది.
చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చూడండి, ప్యూర్ పోచంపల్లి, చాలా బాగుంటుంది.
కొంతమంది
బాక్స్ ఐటమ్ అన్నమాట ఇది.
2 తీసుకుంటే ఓన్లీ 1200 ప్లస్ ఫ్రీ షిప్పింగ్. Single అయితే కూడా ఇస్తారు, బట్ షిప్పింగ్ మీరే పెట్టుకోవాలండి.
650 ఇస్తే సింగిల్ ఇచ్చేస్తా. ఇది ఒక పీసే నచ్చింది, క్వాలిటీ చెక్ చేసుకోవాలి, నచ్చింది 650 ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను నేను.
650. 650 సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్.
650 లేదు 1200 కట్టండి, మీకు 100 రూపీస్ కలిసి వస్తుంది, రెండు చీరలు తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కనుక కొనుక్కోండి.
ఓకే.
కాటన్ శారీస్ ఇంకా నుంచి చాలా వీడియోస్ వస్తాయి, వచ్చి ఎంత కాటన్ కాబట్టి ఒకసారి ఇలా చూపించు. ఈ రో అంతా కాటన్ శారీసే.
మొత్తం ఇవంతా కాటన్, మొత్తం కాటన్ శారీస్.
సో మన దగ్గర 2 కట్స్ 175 రూపీస్ నుంచి ఉంటాయన్నమాట హోల్సేలర్స్కి.
ఓకే.
లేదు రిటైలర్స్కి అయితే 230 అలా కూడా ఇస్తాము. మల్మల్ కాటన్ రేపు వచ్చే వీడియో కుదిరితే పెడతాను. ప్యూర్ మల్మల్ కట్ శారీస్ ఉన్నాయి, హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
మనం అది మీనా కాటన్ వచ్చేప్పటికి 500 షిప్పింగ్ ఎక్స్ట్రాతో కొనుక్కొని ఉంటాము. కానీ 500 ప్యూర్ మల్మల్ మీనాకి మించిన క్వాలిటీ ఇస్తాను.
ఓకే.
500 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది. సింగిల్ శారీ ఇస్తాను, సూపర్ క్వాలిటీ ఉంటుంది.
వీడియో కోసం అయితే వెయిట్ చేస్తారు.
వెయిట్ చేయండి, రేపైతే వీడియో చేస్తాము కన్ఫామ్గా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.